C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరులో ఇందిరమ్మ ఇళ్ల సర్వే ప్రారంభమైంది. మున్సిపల్ సిబ్బంది ఇంటింటికి తిరిగి అర్హులైన లబ్ధిదారుల వివరాలను నమోదు చేసుకుంటున్నారు. మంగళవారం తాండూరు పట్టణంలోని వివిధ వార్డుల్లో మున్సిపల్ సిబ్బంది లబ్ధిదారుల వివరాలను నమోదు చేసుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ, గత ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా 60 గజాల పైన స్థలం ఉన్న లబ్ధిదారులను గుర్తించి అర్హులైన వారికి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం అందజేయడం జరుగుతుందని వివరించారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో 12,872 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగిందని, ఇప్పటి వరకు 1000 దరఖాస్తులను సర్వే చేయడం జరిగిందని తెలిపారు. మరో 2-3 రోజుల్లో పూర్తి స్థాయి దరఖాస్తులను సర్వే చేయడం జరుగుతుందని వెల్లడించారు. ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు సహకరించాలని కమిషనర్ కోరారు.
తాండూరు పట్టణంలో ఇంటింటికి సర్వే చేయడం జరుగుతుంది. మనకు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఇంతకుముందు ప్రజాపాలనలో అప్లికేషన్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి సర్వే చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకు 60 గజాల పైన ఎవరైనా స్థలం కలిగి ఉంటే వాళ్ళకు ఇల్లు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంటికి గాను ప్రభుత్వం ద్వారా 5 లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకు 12,872 అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో మనం దాదాపు 1000 అప్లికేషన్స్ ఇప్పటివరకు సర్వే కంప్లీట్ అయింది. మిగతా అప్లికేషన్స్ కూడా ఒక 3-4 డేస్లోనే కంప్లీట్ చేస్తాము. ఈలోగా మన ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్సు, చైర్పర్సన్స్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, ప్రతి ఒక్కరూ దీంట్లో సహకరిస్తే మనం సాధ్యమైనంత వరకు తొందరగా ఈ సర్వే కంప్లీట్ చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఈ ఇందిరమ్మ ఇండ్లు అనేది ఓన్లీ స్థలం ఉన్న వారికి ఇల్లు శాంక్షన్ ఇవ్వడం మాత్రమే. దానికి ఆ ఇంటికి 5 లక్షల రూపాయలు శాంక్షన్ ఇస్తారు. కొత్తగా ఇల్లు కట్టించే అనేది మనం ప్రోగ్రాం లేదు. ఓన్లీ 5 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చే స్కీమ్ ఇది. కాబట్టి ఇవి ప్రతి ఒక్కరు ఇల్లు స్థలం ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అంటే మొబైల్ యాప్ ద్వారా ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే మనం సర్వే చేస్తున్నాము. దీంట్లో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఎలిజిబుల్ ఉంటే, బీపీఎల్ కింద ఉండాలి, ప్లస్ 60 గజాలు అంతకన్నా ఎక్కువ ప్లేస్ కూడా కలిగి ఉండాలి. అసలు వాళ్ళకు మనము అప్రూవల్ ఇస్తున్నాము. ఈ ప్రాసెస్ ఈ 4-5 డేస్, 1 వీక్లో మొత్తం కంప్లీట్ చేస్తాము. దీంట్లో మొత్తం చేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్లకు ఇండ్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. అదంతా గవర్నమెంట్ లెవెల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే సెలెక్ట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి అదంతా గవర్నమెంట్ లెవెల్లో జరుగుతుంది. కాబట్టి ఇందులో మనం మేజర్గా కౌన్సిలర్స్ కానీ మన స్టాఫ్కు కోఆపరేట్ చేసి, ప్రజాప్రతినిధులు కూడా అందరూ కొంచెం కోఆపరేట్ చేస్తే ఈ సర్వే తొందరగా కంప్లీట్ చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి గౌరవ కౌన్సిల్ సభ్యులు, చైర్పర్సన్స్, వైస్ చైర్పర్సన్స్, మిగతా ప్రజాప్రతినిధులందరూ కూడా దీంట్లో సహకరించగలరని కోరుచున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.